అన్నా లెజినోవా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నటువంటి పేరు. సింగపూర్లో మార్క్ శంకర్ ఆమె కుమారుడు Pawan Kalyan గారి, అన్నా లెజినోవా గారి కుమారుడు అగ్ని ప్రమాదానికి గురై స్వల్ప గాయాలతో బయటపడ్డటువంటి నేపథ్యంలో ఈ పరిణామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కూడా మొక్కుకొని ఇక్కడికి ఇండియాకు వచ్చినటువంటి తర్వాత నేరుగా తిరుమలేశుని దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కులు తీర్చుకోవడమే కాక అన్న ప్రసాదాలకు సంబంధించి డొనేషన్స్ కూడా ఇచ్చి అలాగే మొక్కులు చెల్లించుకోవడంలో భాగంగా తలనీలాలు కూడా సమర్పించడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. బేసిక్గా క్రిస్టియన్ అయినటువంటి అన్నా లెజినోవా ముందుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి దర్శనానికి వెళ్లే ముందు అక్కడ డిక్లరేషన్ పైన సంతకం చేసి ఆ తర్వాత తలనీలాలు సమర్పించారు. అయితే ఈ నేపథ్యంలో అసలు అన్నా లెజినోవా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె యొక్క పూర్తి లైఫ్ స్టైల్ ఏంటి, ఆమె ఎక్కడ జన్మించారు, దీనికి సంబంధించిన వివరాలు తెగ సెర్చ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూస్తే మన తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు ఈ పేరు తెలియని వారుండరు. Pawan Kalyan భార్యగా, మెగా కుటుంబ సభ్యురాలిగా నిత్యం వార్తల్లో నిలిచే ఈమె అసలు పవన్ కళ్యాణ్కి ఎలా పరిచయం అయిందో తెలుసా? Pawan Kalyan అన్నా లెజినోవా మధ్య ప్రేమ ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైంది అనే వివరాలు ఒకసారి ఈ స్టోరీలో చూద్దాం. అన్నా లెజినోవా రష్యాలో జన్మించారు. అయితే అన్నాకు కళలపైన తీవ్రమైన ఆసక్తి ఉండేది. ఇది చివరికి ఆమె తన అభిరుచులకు సరిపడేటువంటి సినీ ఇండస్ట్రీ వృత్తికి కొనసాగించడానికి దారితీసింది. ఆమె బాల్యం నుండే ఎంతో ఉత్సుకత మరియు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవడం పట్ల ఎంతో ఆసక్తిగా ఉండటం కూడా ఆమెలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. అందుకే ఆమె ఎంచుకున్న రంగంలో రాణించడానికి మార్గం చాలా ఈజీగా సుగమమైంది. అయితే అన్నా లెజినోవా చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి రాణిస్తున్న సమయంలోనే Pawan Kalyan సినిమా తీన్మార్లో చేసే అవకాశం వచ్చింది. ఒక పాటలో పవన్ కళ్యాణ్తో పాటు నటించింది అన్న. అయితే ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్కు మధ్య అన్నాకు పరిచయం ఏర్పడింది. అది కాస్త ఒకరి అభిప్రాయాలు మరొకరికి దగ్గరయ్యే స్థాయికి వెళ్ళాయి. అలా మొదలైనటువంటి వీరి పరిచయం ప్రేమగా మారి ఆ తర్వాత పెళ్లి వరకు దారితీసింది. Pawan Kalyan మరియు అన్నా లెజినోవా ఎలాంటి ఆడంబరం లేకుండా పబ్లిక్కు దూరంగా ఒక ప్రైవేటు వేడుకలలో పెళ్లి చేసుకున్నారు. 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్లోని ఎర్రగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అన్నాను పెళ్లాడారు. వీరిది మతాంతర వివాహం. Pawan Kalyan హిందువు కాగా Anna Lezhneva Christian. Special marriage act కింద వారి వివాహం జరిగింది. అప్పటి నుంచి అన్నా లెజినోవా రష్యా సంప్రదాయాన్ని పూర్తిగా వీడి భారతీయ మహిళగా మారిపోయింది. కాటన్ వస్త్రాలను ధరిస్తూ సాదాసీదా జీవితాన్ని గడుపుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటుంది.
పెళ్ళైన కొత్తలో ఆమె తన భర్తతో ఏదైనా పార్టీలకు, ఇతరత్ర కార్యక్రమాలకు వెళ్ళేది కానీ పబ్లిక్గా ఏ ఈవెంట్కు కూడా వెళ్ళిన సందర్భాలు లేవు. అన్నా లెజినోవా ఎక్కువగా బాహ్య ప్రపంచంతో ఇంటరాక్ట్ అవ్వరు. సోషల్ మీడియాలో ఆమె ఎక్కడ కూడా ఫోటోలు అప్లోడ్ చేసిన దాఖలాలు కూడా లేవు. అయితే చిరంజీవి చిన్న కూతురు శ్రీజ పెళ్లిలో అన్నా లెజినోవా సాంప్రదాయమైన భారతీయ వస్త్రధారణలో కనిపించి అందరినీ అప్పుడు సర్ప్రైజ్ చేశారు. అంతేకాదు, Pawan Kalyan గెలిచిన తర్వాత రోజు నుండి నిత్యం పబ్లిక్లో కనిపిస్తూ సందడి చేస్తుంది అన్నా లెజినోవా. ముఖ్యంగా Pawan Kalyan డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారోత్సవంలో ఆమె ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వ ప్రమాణ స్వీకారోత్సవానికి అన్నా లెజినోవా కూడా అక్కడే ఉండి నిరంతరం తన ఫోన్లో ఫోటోలు దిగింది. తన భర్త ప్రమాణ స్వీకారం చేస్తుండగా వీడియోలు తీసుకుంది. అచ్చ తెలుగు ఆడపడుచుల సాంప్రదాయ కట్టుబొట్టుతో పవన్ మెచ్చిన అర్ధాంగిగా ఆమె నడవడిక ఇప్పుడు పవన్ అభిమానులను ఆనందపరుస్తుంది. అంతేకాకుండా పూర్తిగా హిందూ సాంప్రదాయాలు, భారతీయ సంస్కృతిని గౌరవిస్తూ ఇక్కడ మనిషిలాగా కలిసిపోయినటువంటి ఆమె నడవడిక ఇక్కడుండేటువంటి ఎంతోమంది మహిళలకు ఆదర్శప్రాయంగా మిగిలింది. అంతేకాకుండా కొడుకు పట్ల ఆమె చూపిస్తున్నటువంటి తెగువ, కొడుకు కోసం ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడేటువంటి ఒక తల్లి ప్రేమ అన్నా లెజినోవాలో ఇప్పుడు స్పష్టంగా కనిపించడం పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.